మనందరికీ నిత్య జీవితంలో నరదృష్టి అనేటువంటిది ఒకానొక పదంగా మారింది. మన నిత్య జీవితంలో ఏమంటే పంతులు గారు నాకేమన్నా ఇబ్బందిగా ఉంటుంది, ఏమన్నా దృష్టి దోషాలు ఉన్నాయా అనేటువంటిది అడుగుతూ ఉంటారు. మరి నరదృష్టి అనేటువంటి దానికి ఏమిటయ్యా అంటే ఎవరి ద్వారా వస్తుంది నరదృష్టి, ఏంటి అసలు నరదృష్టి అంటే ఏంటిది అంటే, ఎవరైనా కానీ తనకు తాను స్థాయి పెరుగుతూ పైకి వెళ్తుంటాడు, ఇంకొక స్థాయికి సామాన్య స్థితి అసామాన్య స్థితికి వెళ్తుంటాడు. అప్పుడు ఇతరుల జనులు తన యొక్క సహచరులు కావచ్చు, తన జనవర్గంలో ఉన్నటువంటి శత్రుముఖలు కావచ్చు, వాళ్ళు వీడు పైకి వస్తున్నాడే, వీడిని ఎట్లా మనం ఏం చేయాలా అనేటువంటిది ఒక దృష్టి దోషంగా మనం అనుకోకుండా వాళ్ళు మన మీద దృష్టి పెడుతుంటారు. అదే నరదృష్టి. ఎప్పుడైతే మన మీద ఎప్పుడైతే వాళ్ళు దృష్టి సారించారో ప్రత్యేకంగా, అదే నరదృష్టి. మరి నరదృష్టి అనేటువంటిది ఎట్లా పోతుంది అనే దానికి వస్తే, ఒకటి ఇంటికి నరదృష్టి అని ఒకటి ఉంటుంది, ఒకటి మనిషికి నరదృష్టి అని ఒకటి ఉంటుంది. ఇంటికి ఎట్లా తీసేస్తామండి ఈ దృష్టి దోషాలుంటే అంటే, మన సహజంగా ఒక బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి బొట్టు పెట్టేసి దానికి మంచిగా దేవుడి మందిరంలో పూజ చేసుకొని పైన కడతాం. అట్లాగే మనము ఒక్కొక్క సమయంలో నరదృష్టి పోవటానికి అని చెప్పి గుమ్మడికాయ కొట్టడం, మన వ్యాపార స్థలంలో కానీ నిమ్మకాయలు కట్టుకోవటం ఇవన్నీ చేస్తుంటాం. రెండు నిమ్మకాయలు మనము తీసుకొని నరదృష్టి పోవటానికి ఏం చేయాలయ్యా అంటే, రెండు నిమ్మకాయలు తీసుకొని మనము అమ్మవారి యొక్క సన్నిధానంలో పెడితే పూజ చేసి అక్కడ ఉన్నటువంటి ఆచార్యవరులు పూజ చేసిన ఆ నిమ్మకాయలు ఇవ్వమని మన సంకల్పం చెప్పి మనకు దోషాలు ఉన్నాయని పోగొట్టుకొని ఆ నిమ్మకాయలు తీసుకొని ఒకటి దేవుడు మందిరంలోను ఒకటి గుమ్మం పైన కట్టుకున్నట్టయితే మన గృహానికి ఉన్నటువంటి నరదృష్టి అనేటువంటిది పోతుంది. ఇక మనిషికి ఎలా పోతుందయ్యా మరి నరదృష్టి అని అంటే, చెప్పాను కదా, అసామాన్య స్థితి నుంచి ఒక మనం ఎట్లా ఎదుగుతూ ఉంటామో మన ఎదుగుని ఓర్పుని భరించలేక వాళ్ళ యొక్క మన మీద దృష్టి సారిస్తారు. అది నరదృష్టిగా చెప్పాం. మరి నరదృష్టి ఎన్ని విధాలుగా ఉంటుందండి అని అంటే, ఆ నరదృష్టి పోవటానికి ఏం చేయాలా? మనం ఎప్పుడు కూడా నల్ల దారం తీసుకొని ఆ దారాన్ని ఎక్కడైనా హనుమంతుడి గుడిలో వెళ్ళి స్వామికి పూజ చేయించి మనం తీసుకున్నట్టయితే, మనకున్నటువంటి ఎడమ కాలికి కట్టుకున్నట్టయితే నరద్రోష నరదృష్టి అనేటువంటి పోతుంది. ఎప్పుడైతే మనం కాలికి కట్టుకుంటామో, ముఖ్యంగా మంగళవారం రోజున ఈ కాలి మనం ఏదైతే ఎడం కాలికి ఆ నల్లదాన్ని కడతామో అప్పుడు మన నరదృష్టి దోషాలనేవి పోతాయి. ఇంకా చాలా ఉన్నాయి. శాస్త్రోక్తంగా వెళితే కనుక మనకు అనేక సాంప్రదాయాలు ఉన్నాయి, శాస్త్రోక్తంగా మంత్రయుక్తంగా కూడా ఉన్నాయి. నరదోషాలు పోవడానికి అనేక మంత్రపారాయణాలు, అనేకమైనటువంటి క్రియాదులు చాలా వరకు మనకు శాస్త్రం చెప్తుంది. అటువంటి దోషాలున్నా కూడా మనం ఏం చేయాలా, ఏమి పఠించాలా, ఏది వేద మంత్రంలో ఉంది అనేవి కూడా నరదృష్టి కోసం కూడా కొన్ని మంత్రాలు అనేది మనకు చెప్పారు మహర్షులందరూ కూడా వేద మంత్రాల్లో. కాబట్టి ఈ యొక్క నరదృష్టి కోసమని మనం నిత్యము కూడా నిత్య జీవితంలో మన ఎదుగుదలను చూడరు కాబట్టి, ఆ యొక్క ఎదుగుదలను చూస్తూ ఓర్పు సహనం అనేటువంటి ఉండదు కాబట్టి నరదోష నరదృష్టి దోషానికి హనుమంతుడి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటిది అని చెప్తూ ఆంజనేయ స్వామి గుడికెళ్ళి ఆ యొక్క నల్లధరాన్ని మనం ఎడమ కాలికి కట్టుకున్నట్టయితే మన యొక్క దృష్టి దోషాలు మన మీద ఉన్నవి తొలగిపోతాయని చెప్పి ఈ యొక్క ధర్మ సందేహంగా చెప్తున్నాను.